ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. మనము పిలిస్తే ఉత్తరమిచ్చే దేవుడు ఆయన. మనము మొరపెట్టినప్పుడు నేనున్నాను అని చెప్పేటువంటి గొప్ప సహాయకుడు ఆయన. ఒకసారి అబ్రహాము రెండవ భార్య అయిన హాగారు, ఆమె కుమారుడైన ఇస్మాయేలుతో కూడా అబ్రహాము వారిని శారా మాట ప్రకారము పారాను అరణ్యములోనికి తీసుకుని వెళ్ళి వారిని ఒంటరిగా విడిచి ఈయన వచ్చేశాడు. వారితో తీసుకుని వెళ్ళిన నీరు కొద్దిసేపటికి అయిపోయినాయి. తనతో ఉన్న తన కుమారుడైన చిన్నవాడు ఏడవడము మొదలుపెట్టాడు. ప్రాణమే పోతుందేమోనన్న బాధతో ఆ చిన్నవాడు దాహార్తితో ఏడుస్తూ ఉన్నాడు. తల్లి అయిన హాగరుకు ఏమి చేయాలో తెలియక తన కుమారుణ్ణి పడుకోబెట్టి వింటి వేతర దూరమునకు వెళ్ళి ఆమె దేవుని వైపు చూసి మొరపెడుతున్నది. ప్రభువా, ఈ కటికమైన ఎడారి అరణ్యములో నేను నా కుమారుడు నీరు లేక చనిపోవలే చనిపోవలసినదేనా అని ఆమె ఆవేదనతో ఆయనకు మొరపెట్టింది. నీవు పిలవగా ఉత్తరమిచ్చే దేవుడు అని ఆయన తనను గురించి చెప్పినవాడు కనుక వెంటనే హాగారుతో ఆయన, హాగారు, నీకేమొచ్చింది? ఆ చిన్నవాని స్వరాన్ని నేను ఎప్పుడో విన్నాను. ఆ చిన్నవానికి సహాయము చేయుటకే నేను నీకు ఉత్తరమిచ్చుచున్నానని చెప్పి ఆమె కండ్లను దేవుడు తెరవగా అక్కడ సమీపములో భూమిని ప్రభువు చీల్చినాడు. ఆ గోతిలో నుండి నీరు సమృద్ధిగా ఉబగడము మనము చూస్తూ ఉన్నాం. హాగారు అక్కడకు వెళ్ళి తన నీళ్ల తిత్తు తిత్తెలో ఆ నీళ్లను నింపి తన కుమారుని దాహము తీర్చి తన దాహము కూడా ఆమె తీర్చుకున్నది. దేవుడు వాగ్దానం చేసినాడు, ఇస్మాయేలును నేను ఆశీర్వదించి అతనిని కూడా నేను గొప్ప జనముగా చేసేదనని.
అందుకని హాగారు ఆ చోటికి చూచుచున్న దేవుడవు నీవేనయ్యా అని పేరు పెట్టింది. ఆయన చూచే దేవుడు, నీవు మొరపెడితే నీకు ఉత్తరమిచ్చే దేవుడు. నీవు ఆయన్ను అడిగినప్పుడు నేనున్నాను నీకు, ఆయన పిలిచినప్పుడు నేనున్నాను నీకు అని అంటాడు. ఏ కష్టము నీకు కలుగుతున్నది దేవుని బిడ్డ? ఏ బాధతో నీవు కృంగిపోతూ ఉన్నావు? వ్యాధితో నీవు నలిగిపోతున్నావా? అప్పుల బాధతో సతమతమవుతున్నావా? కుటుంబంలో ఆశీర్వాదం లేదని వేదన పడుతున్నావా? నీవు పిలిస్తే నీకు ఉత్తరమిచ్చే దేవుడు యేసు. నీవు మొరపెట్టగా నేనున్నానని చెప్పే దేవుడు యేసు నీకున్నాడు. హాగరి మొరను విని ఆమెను ఆమె కుమారుని ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారు పిలిచినప్పుడు పలికి వారి కొరతలను మీరు తీర్చమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.